దాన్ని వెలికిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే Government of India National Health Mission అయితే మాత్రం ఆ, మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంది. అలానే ఒక మంచి ప్రపోజల్ కూడా మాకు వస్తే బాగుండని ఆశపడతా ఉన్నాం ప్రసాద్ గారి దగ్గర నుంచి. సభాముఖంగా నేను అందరి తరఫున, మా హిమోఫీలియా పేషెంట్ తరఫున, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున, రిఫరల్ హాస్పిటల్గా ఉందండి మన హాస్పిటల్. సో ఈ రిఫరల్ హాస్పిటల్కి హిమటో ఆంకాలజీ యూనిట్ ఒకటి రావాలనే ఒక కోరిక అయితే మాత్రం ఉంది. అది ఇవ్వడానికి కొంతమంది డోనర్స్ ఉన్నారు, కానీ వాళ్ళు ఎక్కడ ఇవ్వాలి అన్న దాంట్లో ఆ, వాళ్ళకి వేరే ఆలోచనలు ఉన్నాయి. ఆ పెద్ద డోనర్ పెద్ద మనసు చేసుకుని ఆ పెద్ద మనసుని మా ప్రసాద్ గారు ఆ మనసు కరిగిస్తే, అదేదన్నా విజయవాడ నుంచి గుంటూరు వైపు ప్రవహిస్తే ఆ మనసు మనకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ, మీరు కొద్దిగా చొరవ తీసుకొని, ఆ, అవసరమైతే నేను మా టీం అందరం, ఆ, మా హిమోఫీలియా పేషెంట్స్ కూడా వస్తాం మీ దగ్గరికి. మీరు మా డోనర్ పరిచయం చేయండి. ఆ డోనర్ మేమందరం బతిలాడతాం. ఈ హాస్పిటల్కి ఒక యాభై కోట్ల విలువైన హిమటో ఆంకాలజీ యూనిట్ వస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది, ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటుంది. దట్ వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ ఆ, గుంటూరుని ఒక రిఫరల్ హాస్పిటల్గా తీసుకొని దీన్ని డెవలప్మెంట్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు నాట్కో క్యాన్సర్ హాస్పిటల్ అంటే పెట్ స్కాన్ కూడా ఎప్పుడు ఎక్కడా లేని విధంగా first time in history of Andhra Pradesh హిస్టరీలో మనకి పెట్ స్కాన్ రాబోతుందండి ట్వంటీ క్రోర్స్తో. సో ఇలా ఇలాంటి చోట మనకి హిమటో ఆంకాలజీ యూనిట్ ఇక్కడ ఎస్టాబ్లిష్డ్, మంచి పెథాలజీ డిపార్ట్మెంట్, మంచి గుడ్ పెథాలజిస్టులు కూడా ఉన్నారు. ఆ పెథాలజీ డిపార్ట్మెంట్ మ్యూజియం అయితే ఎక్కడ సౌత్ ఇండియాలో లేనంత మ్యూజియం ఇక్కడ మనకి ఉంది. సో ఇక్కడ పెడతానికి ఆ, మనకి ఇక్కడ కా- కాకుమాను వారి తోటలో ఆరు ఎకరాల స్థలం కూడా ఆ, ఖాళీగా ఉంది. దాంట్లో మీకు ఎంత కావాలంటే అంత ఇవ్వడానికి నేను గవర్నమెంట్కి ప్రపోజల్స్ పంపిస్తాను కూడా మేము సిద్ధపడి ఉన్నాం. సో మీరు మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను అనుకోవద్దు, ఆ, అందరి ముందు కూడా అడుగుతున్నాను. ఆ, జరిగితే చాలా మంచిది. ఆ, జరగడానికి మనం ప్రయత్నం చేద్దామని ఒక- మరొకసారి కోరుకుంటున్నాను sir. Thank you very much. బాబు పట్టుకోండి కొంచెం. పర్లేదు. Very good. Okay, cutting
cut చేయండి సార్, మీరు పట్టుకోండి sir.
cut చేయండి, Cut చేయండి.
Okay, yeah, very good.
వేసేయి, పోయి గట్టిగా.